మనం టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు నైంటీ వన్. వంశపారంపర్య వైద్యం. ఈ వైద్యంలో మా కొడుకు, ఈయన చిన్న కొడుకు, ఇక ముందు పో ఇంకా ముందు ముందు అంతా ఇతనే మాకు వారసుడు. ఈ వైద్యం గురించి ఇప్పుడు క్లినిక్ నడుపుతున్నాడు చిక్కడపల్లిలో, గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని. యాభై సంవత్సరాలుగా మా క్లినిక్ ఉంది అక్కడ. బరువు తగ్గడానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ ప్రయత్నాలన్నీ ఫలించవు. తర్వాత కష్టంతో కూడుకున్న పని. మేము సులభంగా మేము వెయిట్ లాస్ మందులు ఇస్తాం. ఒక ఐదు ఐదారు నెలల్లో పూర్తి మామూలు అయిపోతారు. అటువంటి మందులు వాడుకోవచ్చు కదా మీరు. జిమ్స్ అని అదని ఇదని పోయి తర్వాత ఆయుర్వేదంలో ఆయుర్వేదంలో మీకు సరైన ఔషధాలు ఉన్నాయి. ఔషధాలు వాడితే మీరు నాలుగైదు నెలల్లో పూర్తి కంప్లీట్ బరువు వెయిట్ తగ్గిపోతారు. అంటే ఏజ్ని బట్టి బరువు ఉండాలి. ఆ ఏజ్ మించి బరువు ఉన్నప్పుడు అది ఆ ఏజ్ వరకు తగ్గించుకుంటే చాలు. ఇప్పుడు చాలామంది ఇరవై ఏళ్ళకే డెబ్బై ఐదు కిలోలు ఇట్లా పెరుగుతారు, మగవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ. ఇక వాళ్ళు డెబ్బై ఐదు ఉండకూడదు అప్పుడు. కాబట్టి యాభై అరవై మధ్యన ఉండాలి. ఇటువంటివన్నీ ఇప్పుడు ఈ ఆయుర్వేద ఔషధంతో మీరు తగ్గించుకోవచ్చు.
ఇప్పుడు మా మా దగ్గరికి వస్తే మీరు అన్ని రకాల మందులు ఇస్తాము. ఏ జబ్బుకైనా మందులు ఇస్తాము. మాకు వచ్చి కలిస్తే వెయిట్ లాస్కి మందులు కూడా ఇస్తాము. దానికి పథ్యం ఉండాలి. పథ్యంతో సహా ఉంటేనే వెయిట్ లాస్ అవుతారు. అంటే మా మా గోళీలు ఎలా అంటే డైలీ రాత్రిపూట ఒకటి వేసుకోవాలి. వేసుకున్నాక మూడు నాలుగు గంటలకు ఇక అది మోషన్స్ అయితే బాగా మోషన్స్ అయితే ఇక ఐదారు సార్లు అవుతుంది. అట్లా ఒక వారం రోజులు అట్లా కంటిన్యూ అయితేనే ఉంటాయి. అయినాక మీరు ఒక వారం తర్వాత మీ బాడీ అల్కా అయిపోతుంది. అంటే వెయిట్ అంటే చాలా దిగిపోతుంది. దానివల్ల మీరు మీకే అర్థమైపోతుంది. అట్లా నెలకు ఐదు కిలోలు ఐదు ఐదారు కిలోలు అవుతారు, లెస్ అవుతారు. అట్లా మూడు నెలలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వాడితే ఆల్మోస్ట్ ఇరవై కిలోలు అవుతారు, లెస్ అవుతారు. మా దగ్గరికి వచ్చి మందు తీసుకోండి. ఇప్పుడు వెయిట్ లాస్ అంటే మీరు బయట తినే ఫుడ్ ఆ కొవ్వు గివ్వు బాగా ఎక్కువైపోయి దానివల్ల వెయిట్ అవుతారు. దానికి మా దగ్గరకు వస్తే మందులతోటి ఆ కొవ్వు గివ్వు అంతా పోతుంది, వెయిట్ లాస్ అవుతారు. మా క్లినిక్ ఉన్నది చిక్కడపల్లిలో. మీరు గూగుల్లో పోయి శ్రీ గాయత్రి ఆయుర్వేదం ఫార్మసీ అండ్ క్లినిక్ చిక్కడపల్లి అని కొట్టండి, మీకు అడ్రస్ వస్తుంది. అండ్ మా టైమింగు మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.